ఇచ్చారు కాబట్టి మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరిగింది, రెండు సీట్లు ఇచ్చారు కాబట్టి మిగతా వాళ్ళకి అన్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే అందరికీ మంత్రి పదవులు ఇవ్వాలి కదా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై లేదా నూట అరవై నాలుగు మందికి మంత్రులు ఇస్తారా?
ఆ! అదే. హ్మ్.
సాధ్యం కాదు కదా.
హ్మ్.
మన కాన్స్టిట్యూషన్లో రాయలేదు ఇంతమంది ఉండాలని.
అదేలే. హ్మ్.
ఇదివరకు జంబో జెట్ క్యాబినెట్లు పెడుతుంటే దాని మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఇంతకు మించి ఉండకూడదని పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైయెస్ట్ పదిహేను శాతం పెట్టింది అది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అది అమలు చేస్తున్నాం.
హ్మ్.
అప్పుడైతే అది అసలు పది శాతమే.
హుహు.
అది తర్వాత మళ్ళీ వీళ్ళందరూ అప్పీల్ చేసిన తర్వాత అదే చట్టం తీసుకొచ్చి అది చేసి ఇది చేసి పదిహేను తెచ్చారు.
హ్మ్.
ఆ పదిహేను శాతం నడుస్తుంది, అంతకు మించి చేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
అదే కనుక రాజకీయ నిర్ణయం నీదంటే కనుక నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మంది వీళ్ళ తరపున గెలిచిన వాళ్ళందరినీ మంత్రులు చేసేయచ్చు, ఆ సహాయ మంత్రి ఈ సహాయ మంత్రి.
హ్మ్. హ్మ్.
అట్లా చేయలేదు కదా.
అవును.
ప్రాక్టికల్గా ఏంటంటే నెల్లూరు జిల్లాలో చూసినప్పుడు కోటంరెడ్డి అయినా వీళ్ళందరికైనా కూడా ఆనం రామనారాయణ రెడ్డి సీనియరు ప్లస్ అతను ప్రభావితమైనటువంటి శక్తిని భావించినట్టున్నారు, అందుకని ఇచ్చినట్టు కనబడుతుంది.
హ్మ్. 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 బాబు గారి కూర్పు ఇప్పుడు చూసినప్పుడు, jagan గారి కూర్పు మొన్న గతంలో చూసాం. కంపేర్ చేస్తే ఎవరు ఎవరి నుంచి ఏం నేర్చుకున్నట్టు?
అంటే యూత్కి ఆయన ఇచ్చారు, ఈయన ఇచ్చారు. ఇప్పుడు వీటిట్లలో ప్రత్యేకించి తేడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు, ఈయన అట్లా కాకుండా ఒకటే పెట్టుకున్నారు. ఈయన గతంలో ఇద్దరికి ఇచ్చారని ఆయన ఐదు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ పోటీలోకి పోకుండా ఈయన సింపుల్గా అది కట్ చేసి,
హ్మ్. అంటే అలా చేయడం వల్ల కూడా ఆయన అసంతృప్తిని మూటగట్టుకున్నారు. అది మనం కళ్ళారా చూసాం. అది చూసి ఈయన నేర్చుకున్నారా? అలాగని ఇప్పుడు ఈయనకి కూడా కొంతమంది ఎమ్మెల్సీలకు హామీ, ఇప్పుడు పిఠాపురం వర్మ ఇలాంటి వాళ్ళు కొన్ని హామీలు ఉన్నాయి. రేపొద్దున వాళ్ళు కూడా అసంతృప్తులుగా మారని గ్యారంటీ ఏంటి?
అసంతృప్తి అనేటటువంటిది ఒక నిరంతర వ్యవస్థ.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పాత వాళ్ళందరూ అసంతృప్తి ఇంటర్నల్గా ఉంటుంది, ఇప్పుడే ఎవరు మాట్లాడరు.
ఇప్పుడు గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఖచ్చితంగా అనుకుని ఉంటారు నాకు పదవి వస్తుంది, రాలేదు అంటే సైలెంట్ గా ఉండొచ్చు, ఏం చేయం, కానీ లోపలైతే ఉంటుంది కదా ఏదో.
నేను అదే.